Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదవ తేదీ అండ్ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే అని చెప్పొచ్చండి. అండ్ ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ ఏమి అంటే కనుక తోట దగ్గరే కొంతమంది ఫార్మర్స్ వచ్చేసి సేల్ చేశారండి. సో బయర్స్ వచ్చేసి అంటే ఎక్స్పోర్ట్ డైరెక్ట్గా చేసుకునే వాళ్ళు వచ్చేసి ఆ, తోట దగ్గరికి వెళ్ళి కొనుక్కుంటున్నారనమాట. అండ్ అక్కడ వచ్చేసి పెద్ద బాక్స్ తొమ్మిది వందలు, ఎనిమిది వందలు ఇలా జరుగుతుంది. అండ్ అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నిన్న జరిగి అంటే నిన్న తోట దగ్గర కొనిన ప్రకారం అండి. అండ్ ఈరోజు ప్రైజెస్ డైలీ కూడా చేంజ్ అవుతాయి, మార్కెట్లో ఎలా చేంజ్ అవుతాయో తోట దగ్గర అలాగనమాట. అండ్ ఈ టమోటాల ప్రైస్ వచ్చేసి మచ్చ ఉన్నటువంటి టమోటాల యొక్క ప్రైజెస్ అండి నేను చెప్పిండేది. అండ్ ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఎయిట్ థౌజండ్ ప్లస్ బాక్సెస్ వచ్చిందండి, ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్. అండ్ ఇది స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి ఫుల్ రెడ్ కలర్ ఎక్కువగా వస్తున్నాయి. సో ఆఫ్ కలర్ తీసుకురావాల్సిందిగా మార్కెట్ వాళ్ళు చెప్తున్నారండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తున్నాను మన ఛానల్ తరపు నుంచి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అనంతపురం టొమాటో మార్కెట్కి వచ్చేసి ప్రజెంట్ స్టాక్ తక్కువగా వస్తున్నప్పటికీ ప్ర కానీ లాట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయండి. తొమ్మిది బాక్సులు, ఆరు బాక్సులు, పది బాక్సులు, నాలుగు బాక్సులు, సో ఈ విధంగా ఉండే బాక్సులే ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. సో ఇది ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. And next video ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. Thank you.
అన్నీ.